ప్రధానమంత్రి మనసులోని భావాలను తెలిపే మన్ కీ బాత్ కార్యక్రమాన్ని బీజేపీ సాంస్కృతిక విభాగం అధ్యక్షులు గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో Tirupati వాసులు ఆసక్తిగా తిలకించారు. Tirupati నగరంలో ముప్పై శక్తి కేంద్రాల ద్వారా మన్ కీ బాత్ కార్యక్రమాన్ని తిలకించేందుకు ఏర్పాట్లు చేశారు. మన్ కీ బాత్ కార్యక్రమం స్ఫూర్తిదాయకమని బీజేపీ నాయకులు కొనియాడారు. బీజేపీ సాంస్కృతిక విభాగం అధ్యక్షులు గుండాల గోపీనాథ్ రెడ్డి, బీజేపీ తూర్పు మండల మహిళా మోర్చా నాయకురాలు విగ్రహాల కళ్యాణి, బీజేపీ తూర్పు మండల ఉపాధ్యక్షులు తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, బీజేపీ నాయకులు మస్తాన్, చెంగల్రాయలు, రామకృష్ణ, సుభద్రమ్మ, వెంకటరత్నం, పద్మ, లోక, యువరాజ్ తదితరులు మన్ కీ బాత్ కార్యక్రమాన్ని వీక్షించారు.
ఈ కార్యక్రమాన్ని ప్రధాని గారు చేపట్టారు. ఈ కా ఈరోజు కూడా మేము ఈ మన్ కీ బాత్ కార్యక్రమాన్ని వీక్షించాము. ఈ ముఖ్యంగా మన గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఎన్నో ఆసక్తికరమైన మన దేశంలో జరిగే విషయాలను మనకి విశదీకరిస్తారు. ఈ గణతంత్ర దినోత్సవాన్ని మనం ఘనంగా జరుపుకోవాలి. ఈ గణతంత్ర దినోత్సవానికి ప్రాముఖ్యత ఉంది. డెబ్బై ఐదు.